Welcome to I B T V. Prakasam జిల్లా గిద్దలూరు నియోజకవర్గంలోని బేస్తవారిపేట మండలం ఒందుట్ల గ్రామంలో ఉపాధి హామీ పనులపై తీవ్ర ఆందోళన వ్యక్తమవుతుంది. హాజరు వేయకపోయినా పనికిరాని వ్యక్తులకు మాస్టర్లు వేస్తున్నారని ఆరోపిస్తూ కూలీలు బేస్తవారిపేట ఏపీఓ కార్యాలయం ఎదుట నిరసన తెలిపారు. తామే కష్టపడి పనిచేస్తున్న మూఠాల ద్వారా దొంగ మాస్టర్లు వేయడం వల్ల తమకు వేతనాలు అందడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు సమస్యలను పట్టించుకోవడం లేదని మండిపడ్డ కూలీలు తక్షణమే విచారణ జరిపి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. పేదవారి జీవనాధారమైన ఉపాధి హామీ పనుల్లో అవకతవకలు తీవ్ర నిరసనకు దారితీశాయి.
మమ్మల్ని
పనికి వచ్చిన సమానంగా పెట్టినాము.
వచ్చింది.
సంతకం పెట్టమన్నా మీటింగ్ అయిపోతున్నా ఒకటి మేము పోయి అందరూ ఆ వంద మంది పోయి ఆడ కూర్చుంటే వాడు యాప చెట్టు కింద
వచ్చిందా?
మేము ఫోటోలు దిగలేదు సార్, దింపలేదు మమ్మల్ని.
కూర్చొని పడుకున్నాడు. ఆకలి వచ్చింది.
మిస్ అని
ఆ, పదకొండు గంటలకు ఒక రోజు కూడా రాలే.
నేను మూడు సార్లు వచ్చాను సార్, నా తప్పు లేకుండా. అది ఇదేం
పదకొండు మంది
సావు మేము చేస్తాము.
సార్ రాను చేసిన వాళ్ళు వేయకుండా వచ్చిన వాళ్ళు వేసేది సార్? నా పేర ప్రభుత్వ అవును సార్, మా పంట కూలి వాళ్ళకే చేయలేదు సార్.
మేము తవలాటోడిని
ఇప్పుడు గవర్నమెంట్ మాకు సార్ పెట్టింది, మాకు ఐదు మంది చేసి ముప్పై మంది తెంగమని కదా సార్ పెట్టింది.
మా యాప
అది కాదు సార్, ఐదు మంది చేసి ముప్పై మంది తెంగడానికి కాదు సార్ పెట్టింది పని. ఏమంటే ఆతలు పెట్టుకోండి, మీ ఇష్టం వచ్చిన కాకపోని అనేది సార్ మమ్మల్ని.
ఏమనంటే మా మా- నా మడపుటానికి వచ్చినారు మీరు అని మాట్లాడారు.
ఇళ్ళలో కూర్చున్న వాళ్ళకి వేసేది సార్.
అంటున్నాడు సార్ వాళ్ళు.
ఆ, మాకు సారు, మాకు బాగలేని వాళ్ళకు బాగున్న పని చేసుకోమని సార్ పెట్టింది.
వస్తాడులే. నేను పాటోని కాదు, బాగలేదు, పెంచి బాగా
ఐదు మంది రాస్తే ముప్పై మంది ఇళ్ళలో రాస్తారు సార్ చేసింది. ఇదే సార్ మీరు
సార్,
మేము ఏం చేసాం సార్ చెప్పు?
సార్ ఒకటే ఒక
మా పేదోళ్ళము.
మమ్మల్ని సార్ మాకు సార్ పెట్టింది.
మాట అసలు ఒకటే ఒక మాట చెప్తున్నా.
అంటే మీరు ఉండు మచ్చలు చేసుకుని పేడ కింద తిరుగుతూ ఒక మచ్చలు పడతాయా?
రేపు
సీసీ కెమెరా చూడండి, బేస్త పెట్ట ఎంతమంది తిరుగుతున్నారు పనులు వచ్చి ఎనిమిది గంటలకు తిరుగుతుండే వాళ్ళకి మచ్చలు పడితే మాకు పని చేసిన మచ్చలు పడతాయి సార్. ఆ, మీరు ఎందుకు అనడం లేదు సార్?
ఆ టీ తాగడానికి అడిగి
మీరు కనపడలే మనుషులు
అసలు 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 ఒక సార్ అసలు
అరకు ఆడికి తిరగడము జరుగుతున్నాయి.
ఆయన కొత్తగా వచ్చిండు.
రేపు మటుకు రేపు వారం నుంచి డిమాండ్ చేస్తాము వెనకడిది ఏ
మా యాప మాకి మా కాగితం మాకు ఎవరో ఒకరు వచ్చి తెస్తారు.
ఈ మేటు ఏమో అన్నదానమే జరుగుతుందా?
ఇది ఫోటోలు కూడా ఈయన చేస్తానని చెప్పి ఆఫీసులో వచ్చి చేస్తాడు.
కాదు సార్. ఈ మనిషి పనికి రాలేదనుకో, ఏరే మనిషి ఉత్త మనిషి పెట్టేది తలకాయ కనపడి ముడ్డి పెట్టింది రాందిరా.
ఈ పక్క ఒక ఫోటో, ఈ పక్క ఒక ఫోటో వచ్చింది.
మనుషులు మీకు తెలుసు సార్, ఎవరు వచ్చేది ఎవరు రాంది మీకు తెలుసా తెలుసా సార్?
నీళ్ళు అయిపోయా, పది గంటలు ఆయా, ఏం చేసాం మేము?
డిమాండ్ సంతకాలు కానీ మామూలు సంతకాలు మీరు వచ్చే సంతకం తెలుసా మీకు?
కావాల్సింది పేరు తీసిండు, ఫోటో తీసిండు, మళ్ళా మళ్ళా పేరు పడ్డది.
బీపీ బీపీలు షుగర్లు ఉండే ఏం చేసేది?
వాళ్ళకైతే దొంగ
ఆ.
ఎట్ట సార్ మీరు పని చేసినప్పుడు సంతకం పెట్టి డబ్బులు ఇచ్చేటప్పుడు కింద పడేటప్పుడు కట్టే బాగుంది, సంతకం లేస్తే డబ్బులు లేవని.
మాకైతే తీయడు. ఐదు మంది ఉండ్రు ప- పక్కన వచ్చేటాళ్ళు.
సంతకం లేకుండా ఏం లేకుండా డబ్బులు ఎట్ట వస్తున్నాయి? మా మీ- మా పేర్ల మీద మీరు ఎట్ట తీస్తున్నారు?
అది ఎట్టెట్టనో
మీరు ఎట్ట కొడుతున్నారు? ఎట్ట తీస్తున్నారు? ఇప్పుడు తీసిన చూపించండి మీరు.
ఇప్పుడు సారోళ్ళు సారోళ్ళు చెబితే చెప్పకపోంటున్నారు.
వాళ్ళ ఇంట్లో వాళ్ళు వచ్చిండ్రు, ఎంతమంది వచ్చిండ్రు?
మళ్ళీ సారోళ్ళు మీరు అందరు కలిసి కదా ఏమైనా చేస్తున్నారు.
లక్కాకుల శ్రీనివాసులు గిద్దలు మార్కాపురం బడికి పోతున్నాడు కాలేజీకి. వాళ్ళు డబ్బులు ఎట్ట పడినాయి? ఎవరు పని చేసిండ్రు? ఆ? తోట బుడ్డయ్య ఎట్ట పని చేసిండ్రు?
సారోళ్ళు ఆయన మా మాట వింటే కదా అసలు.
అవును సార్, మమ్మల్ని ఎంతమంది కలిసిన మాకు తెలుసా? ఎంతమంది కలిసిన మాకు తెలుసు సార్.
కొత్తగా వచ్చింది.
మాది మాకు మాకు ధర్మం చేయండి.
మాయి మాకు తెలుసు.
మాకెందుకు మీరందరూ ఒప్పుకున్నప్పుడు మాకెందుకు సార్?
ఇప్పుడు ఇద్దరు ముగ్గురు ఫోటోలు తీసాం, ఆడ
మా ధర్మం చేయండి మాకు.
అసలు అసలు మేము అనేది ఏంటంటే నువ్వు ఏ, నువ్వు దొంగ లెక్కలు వేసుకో, ఏం వేసుకో, మా పని మాకు నికరం చేయి.
తీయకపాయా.
మిమ్మల్ని ఏమెప్పుడైనా రీజన్ పెట్టి అడిగినవా? అడగలేదు కదా.
ఆ గుంతలు చూపించిన చూతురు ఎంతలో తోలినమో మేము కూర్చుంటే నీకు తెలిసిపోతుంది కదా.
నువ్వు చూద్దురా, ఎంతమంది వస్తాం.
నువ్వును ఏందబ్బాయి కూర్చున్నానని గుంత చూతురా, ఏడు అడుగులు ఆరు అడుగులు గుంత తోలినము చెప్పాను.
మేము చెయ్యకుండా ఉన్నామా సార్ పని?
మేము వచ్చినాము. నీ ఇష్టతరంగా కూర్చుండేది, నీ ఇష్టతరంగా తిప్పుకుండేది, వచ్చేది ఆదలేసేస్తే మీరు ఓకే బట్టి వాళ్ళు ఏమంటారు, ఆఫీస్ దాకారు, మా బుద్ధి పీక్కునరా పోయిన వచ్చి రమ్మంటారు. ఇప్పుడు మా మచ్చలు ఎవరు కొట్టాలి? ఇప్పుడు మా మచ్చలు ఎవరు కొట్టాలి?
అవన్నీ కొట్టాలి.
మా మచ్చలు కొట్టలే
ఆయన కాగితాలు ఆయన
అంతా మీరు అర్థం ఒకరు క్లియర్గా మాట్లాడతాం అంతమ్మా. ఒక్కరు సార్, రేపు వారం మటుకు ఈయన ఫోటో ఫోటో తీయటం కానీ మచ్చలు కానీ ఈయనకి
సార్.
మా యాపు మాకి.
వచ్చి నీ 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 కాపు నీకు వచ్చి మా.